రుద్రరాజు గారు, మరి పార్టీ సీనియర్ నాయకులు, వేదిక పైన ఉన్న నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున అభివాదాలు తెలియజేస్తూ, ఈరోజు మా రాజకీయ ప్రస్థానం ముప్పై ఏళ్ళ క్రితం కమ్యూనిస్ట్ పార్టీలో సాగినప్పటికీ దాదాపు కమ్యూనిస్ట్ పార్టీలో విద్యార్థి దశ నుంచి పనిచేసి తర్వాత రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో జాయిన్ కావడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ముందుకు పోవడం జరిగింది. దాదాపు పది పది సంవత్సరాల కాలం పాటు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అడుగులో అడుగేసి నడిచినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్టీలో జరుగుతున్న పరిణామాలు, పార్టీలో ఎవరైతే పార్టీ కోసం నిరంతరం పనిచేశారో, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎవరైతే పనిచేశారో వారి పట్ల జరుగుతున్న నిరాదరణ చూసి పార్టీలో స్తబ్దతగా ఉన్న మేము కాంగ్రెస్ పార్టీకి షర్మిలమ్మ గారు, రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిల గారి నాయకత్వం ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా స్వీకరించిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి పునర్జీవం వచ్చిందని చెప్పి కాంగ్రెస్ పార్టీలో మరీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలనే దృక్పథంతోనే, ఆశతోనే, ఆశయంతోనే ఈరోజు మరీ కాంగ్రెస్ పార్టీలో షర్మిలమ్మ గారి నాయకత్వంలో, మరి రఘువీరారెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మేము చేరడం జరుగుతూ ఉంది. మీ అందరి ఆశీర్వాదాలు, మీ అందరి అండదండలు, పార్టీ అండదండలు మాకు ఉంటాయని సదా ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you అన్న.